మూడుముళ్ల బంధం episode five sixty one. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ప్రీతి మెడలో కనిపిస్తున్న మంగళసూత్రాలను చూడగానే వంశీ వెంటనే ప్రీతి చేతిని వదిలేస్తాడు. వంశీ ఒక్కొక్క పదం పలుకుతూ, ప్రీతి నీకు పెళ్ళైపోయిందా అని నెమ్మదిగా అంటాడు. ప్రీతి కన్నీళ్లతో వంశీ వైపు చూస్తుంది, కానీ తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. వంశీ కళ్ళ వెంట నీళ్లు వస్తుంటే, ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు ప్రీతి? కొన్ని రోజులు నీకు దూరంగా ఉంటే నేను చనిపోయానని అనుకున్నావా? అందుకేనా ఇంకొకరిని పెళ్లి చేసుకున్నావు అని వంశీ బాధగా అంటుంటే, లేదు వంశీ, నేను నిన్ను మోసం చేయాలని అనుకోలేదు. అసలు ఏం జరిగిందంటే అని ప్రీతి చెప్తుంటే, వద్దు ప్రీతి, నువ్వేమీ చెప్పనవసరం లేదు, ఎదురుగుండా కనిపిస్తుంది కదా నువ్వు పెళ్లి చేసుకున్నావని, ఇంకా ఏమని చెప్పాలని అనుకుంటున్నావని వంశీ బాధగా అంటుంటే విక్రమ్ వంశీ దగ్గరికి వచ్చి, వంశీ అసలు ఏం జరిగిందో నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే కదా నీకు నిజం తెలుస్తుంది అని అనగానే వంశీ లేచి నుంచుని విక్రమ్ వైపు చూస్తూ, ఏం తెలుసుకోవాలి బావా అని నెమ్మదిగా అడుగుతాడు. ఆ రోజు నువ్వు వైష్ణవిని ప్రీతి దగ్గరికి పంపించిన తర్వాత వైష్ణవి ప్రీతికి నువ్వు చనిపోయావని చెప్పింది. దానివల్లనే ప్రీతి అదే నిజమని అనుకుంది. నీ పైన ఉన్న ప్రేమతో వైష్ణవి వల్ల నువ్వు చనిపోయావని అనుకుని వైష్ణవిని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ తర్వాత ప్రీతి మళ్ళీ తిరిగొచ్చింది. కానీ వైష్ణవి అప్పటికే ప్రీతి మాటల వలన అక్కడి నుండి దూరంగా వచ్చేసింది. తర్వాత ప్రీతి ఆర్యన్ని పెళ్లి చేసుకుంది. మాకు కూడా రీసెంట్గానే ప్రీతి కనిపించింది అని చెప్పగానే అప్పటి వరకు ప్రీతి ఇంకొకరిని పెళ్లి చేసుకుంది అని బాధలో ఉన్న వంశీకి ఎప్పుడైతే ప్రీతి వైష్ణవిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది అని విక్రమ్ చెప్పగానే ప్రీతి పైన చెప్పలేనంత కోపం వస్తుంది వంశీకి. వెంటనే ప్రీతి వైపు చూస్తూ, నువ్వు నా చెల్లెల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావా అని చాలా సీరియస్గా అంటాడు. ఆది వంశీ తన వల్ల నువ్వు అని ప్రీతి ఏడుస్తూ చెబుతుంటే, షటప్, అసలు నా చెల్లెలికి ఇండియా తెలియదు అనే కదా అంత జాగ్రత్తగా నీ దగ్గరికి పంపించాను. కానీ నువ్వు ఏం చేశావు? నా చెల్లెల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు. ఒకవేళ నా చెల్లెలి జీవితంలోకి విక్రమ్ బావ రాకపోయి ఉంటే అప్పుడు నా చెల్లెలి పరిస్థితి ఏమై ఉండేది? ఇప్పటి వరకు నువ్వు వేరొకరిని పెళ్లి చేసుకున్నావని బాధపడ్డాను, కానీ ఇప్పుడు నాకు కొంచెం కూడా బాధ లేదు. నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు నాకిప్పుడు హ్యాపీగా ఉంది. దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చాలా చిరాకుగా అంటాడు వంశీ.
వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, ఎందుకు విక్కి అన్నయ్యకి నిజం చెప్పావు? ఇప్పుడు అన్నయ్య ప్రీతిని అసహించుకుంటున్నాడు అని బాధగా అంటుంటే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, ఇప్పుడు వంశీ ప్రీతిపై కోపం పెంచుకోవడమే మంచిది వైష్ణవి. ఎందుకంటే ప్రీతికి పెళ్ళైపోయింది, ఇప్పుడు తను వేరొకరి భార్య. ప్రీతి గురించి నిజం చెబితే తను ప్రీతిని తప్పకుండా అసహించుకుంటాడని నాకు తెలుసు, అందుకే నిజం చెప్పాను. లేకపోతే ఇంకెప్పుడు కూడా వంశీ తన లైఫ్లోకి వేరొక అమ్మాయిని రానివ్వడు. ఇప్పుడు ప్రీతిపైన కోపంతో తప్పకుండా వంశీ తన జీవితంలోకి వేరొక అమ్మాయిని రాణిస్తాడు. లేకపోతే జీవితాంతం ప్రీతిని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. అది నీకు సంతోషమేనా అని అనగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, అంటే ఇదంతా జరుగుతుందని నీకు ముందే తెలుసా అని అడుగుతుంది. అవును, అందుకే కదా ప్రీతిని ఇక్కడికి రప్పించాను. ఇప్పుడు వంశీ దృష్టిలో ప్రీతి నిన్ను వదిలేసి వెళ్ళిపోయినందుకు తనపైన చాలా కోపంగా ఉన్నాడు. ఇంకా తను ఆర్యన్ని పెళ్లి చేసుకోవడం, ప్రీతి పెళ్లి ఆర్యన్తో ఎలా జరిగిందో మనకి తెలియదు, అది మనకి అనవసరం కూడా. ఇప్పుడు మనకి ముఖ్యమైంది వంశీ జీవితం. అందుకే వంశీ ప్రీతిపైన కోపంగా ఉండటమే మంచిది. నువ్వు కూడా ఏమీ మాట్లాడకు అని అనగానే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. ఆర్యన్కి నెమ్మదిగా జరిగింది మొత్తం అర్థమవుతుంది. అంటే ప్రీతి ఆ రోజు వైష్ణవి సిస్టర్ని ఒంటరిగా వదిలేసి వచ్చేసిందా? పాపం సిస్టర్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్టుంది అని మనసులోనే సారీ వైషు అని బాధగా అనుకుంటాడు ఆర్యన్. విరాస్కి వంశీని చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తే తన హెల్త్కి ఎక్కడ ప్రాబ్లం అవుతుందేమోనని విరాస్ భయపడుతూ ఉంటాడు. తన్విక కూడా వంశీ పరిస్థితి భయంగా అనిపిస్తుంది. వంశీ ప్రీతి వైపు చూస్తూ, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ఇక్కడ నుండి వెళ్ళు, ఇంకెప్పుడు నీ ఫేస్ కూడా నాకు చూపించుకు అని అనగానే, ప్లీజ్ వంశీ నేను చెప్పేది ఒకసారి విను, అసలు ఏం జరిగిందంటే అని ప్రీతి చెప్తున్నా కూడా నీకొకసారి చెప్తే అర్థం కావడం లేదా? నువ్వు ఏ క్షణమైతే నా చెల్లెల్ని ఒంటరిగా వదిలేసి తన దారిని తనని చూసుకోమని చెప్పావో ఆ క్షణమే నువ్వంటే నాకు అసహ్యం పెరిగింది. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడు మాతో కాంటాక్ట్లో కూడా ఉండకు అని వంశీ కోపంగా అనగానే ప్రీతి బాధగా వంశీ వైపు చూస్తుంది. వంశీ అక్కడి నుండి దూరంగా వెళ్ళి వేరొక చైర్లో కూర్చుని ఉంటాడు. తనకి చాలా చిరాగ్గా ఉంది. మనసంతా అల్లకల్లోలంగా అనిపిస్తుంటే ఒక పక్క తను ప్రేమించిన అమ్మాయి వేరొకరి భార్య అని తన మనసు వేదన పడుతుంటే, మరొక పక్క తనని ఎంతో నమ్మి తన చెల్లెల్ని పంపిస్తే తనని కనీసం పట్టించుకోకుండా ఉన్నందుకు ప్రీతిపైన అసహ్యం పెరుగుతుంటే అలాగే ఆలోచిస్తూ ఉంటాడు.
వంశీ. ఆర్యన్ ప్రీతి దగ్గరికి వచ్చి, ప్రీతి వెళ్దాంరా, ఇక్కడే ఉంటే మళ్ళీ నువ్వెక్కువ బాధపడాల్సి వస్తుంది అని అనగానే ప్రీతి బాధగా ఆర్యన్ వైపు చూసి, వంశీ నన్ను హేట్ చేస్తున్నాడు బావా, నాకు చాలా బాధగా ఉంది అని అంటుంటే ఆర్యన్ ప్రీతిని దగ్గరికి తీసుకుని, తొందరలో వంశీకి నిజం తెలుస్తుంది, నువ్వు కావాలని నన్ను పెళ్లి చేసుకోలేదని నిజం తెలిసిన క్షణం తనే నీతో నార్మల్గా మాట్లాడతాడు, ఎక్కువ బాధపడకు అని ప్రీతి కన్నీళ్ళని తుడుస్తాడు ఆర్యన్. నేనొకసారి వంశీతో మాట్లాడి వస్తాను అని చెప్పి వంశీ దగ్గరికి వస్తుంది ప్రీతి. వంశీ ఆ రోజు నీపైన ఇష్టంతో వైష్ణవి పైన కోపం వచ్చింది, అందుకే తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను. నేను చేసింది తప్పే, నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవని నాకు అర్థమవుతుంది. కానీ నిన్ను ప్రేమించిన అమ్మాయిగా నేనెప్పుడు నువ్వు క్షేమంగా ఉండాలని కోరుకుంటాను. నీ లైఫ్లో నాకంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి రావాలని, తనతో నువ్వు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ప్రీతి ఆర్యన్ దగ్గరికి వచ్చి వెళ్దామా బావా అని అంటుంది. ఆర్యన్ ప్రీతి షోల్డర్స్ చుట్టూ తన చేతులను వేసి విక్రమ్ దగ్గరికి వచ్చి, ఓకే విక్రమ్ గారు, ఇంక మేము బయలుదేరుతాము అని అనగానే సారీ ఆర్యన్ అని అంటాడు విక్రమ్. It's okay అని చెప్పి ఆర్యన్ ప్రీతిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. వైష్ణవి వంశీ దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చుని, సారీ అన్నయ్య, ఆ రోజు నువ్వు చనిపోయావేమోనని అనుకుని నేనే ప్రీతితో అలా చెప్పాను, ఇందులో ప్రీతి తప్పేమీ లేదు అని అంటుంటే ఇంక మాట్లాడకు వైషు, విక్రమ్ బావ నీ లైఫ్లోకి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు నీకు ఇండియా తెలియదు, ఎప్పుడూ కూడా ఇండియాకి రాలేదు, అలాంటిది ఒంటరిగా తను నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటావు కదా, నాకు నువ్వు చెప్పకపోతే తెలియదని అనుకున్నావా? నేనెప్పుడు ప్రీతిని క్షమించలేను, ఇంకెప్పుడు తన పేరు కూడా తీసుకురాకు ప్లీజ్ అని అనగానే ఇంక వైష్ణవి మౌనంగా ఉంటుంది. నాకు చాలా హెడేక్గా ఉంది వైషు, ప్లీజ్ నేను ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు బావతో కలిసి రా అని అనగానే, అయ్యో అన్నయ్య, నేను కూడా నీతో పాటు ఇంటికి వస్తాను, నేను ఇలా ఒంటరిగా వదిలేసి నేనిక్కడ ఎలా ఉంటాను, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్కి నేను అన్నయ్యని తీసుకుని ఫామ్ హౌస్కి వెళ్తాను, అన్నయ్యకి బాగా హెడేక్గా ఉందంట, అనవసరంగా ఇక్కడ జరిగిన వాటి వలన అన్నయ్య హెల్త్ డిస్టర్బ్ అయ్యేటట్టుంది అని చెప్పగానే, అవునా, ఇంకా ఇక్కడ ఫంక్షన్ అనేది కంప్లీట్ అవ్వలేదు కదా వైషు, ఇప్పుడు ఎలా, ఇక నేను లేకపోతే మళ్ళీ అమృత రిత్విక్ ఇద్దరు బాధపడతారేమో అని విక్రమ్ అంటుంటే, విరాజ్ నేను వైష్ణవిని వంశీని తీసుకుని ఫామ్ హౌస్లో డ్రాప్ చేస్తాను విక్రమ్, నువ్వు టెన్షన్ పడకు, ఈ టైంలో నువ్వు ఈ ఫంక్షన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. వైషు నువ్వు వెళ్ళి వంశీతో నేను డ్రాప్ చేస్తాను అని చెప్పానని చెప్పు, తను ఒప్పుకుంటే ఓకే, లేకపోతే అప్పుడే ఆలోచిద్దాం అని అనగానే వైష్ణవి వంశీ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని పిలుస్తుంది.
చెప్పు వైషు వెళ్దామా అని అనగానే అది అన్నయ్య, విక్కీ తన ఫ్రెండ్ విరాస్ని మనిద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాడు. అంటే తను కూడా అదే రూట్లో వెళ్తున్నాడని విరాస్ని డ్రాప్ చేయమన్నాడు. బావ ఈ ఫంక్షన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ కదా అని వైష్ణవి అంటుంటే వంశీ కొన్ని క్షణాలు ఆలోచించి బావ మాటని కాదనడం కరెక్ట్ కాదు వైషు, అయినా అతను బావ ఫ్రెండ్గా మాత్రమే ఇక్కడికొచ్చాడు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అనగానే వైష్ణవి హ్యాపీగా సరే అన్నయ్య పద అని చెప్పి విక్రమ్ దగ్గరికి వస్తారు. విరాస్ విక్రమ్ వైపు చూసి సరే విక్రమ్, ఇంక నేను వస్తాన్ని తీసుకుని స్టార్ట్ అవుతాను, అలాగే మీ వైఫ్ వాళ్ళని మీ ఫామ్ హౌస్ దగ్గర డ్రాప్ చేస్తాను అని అనగానే thank you విరాస్ అని అంటాడు విక్రమ్. ఇంకా విరాస్ వసు చేతిని పట్టుకుని ముందుకు నడుస్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి విక్కీ త్వరగా వచ్చేసే సరేనా అని అనగానే సరేరా వైషు జాగ్రత్త అని చెబుతాడు విక్రమ్. ఇంకా వైష్ణవి వంశీని తీసుకుని విరాస్ కార్ దగ్గరికి వస్తుంది. మరి ఇప్పుడు విరాస్, వంశీ, వైష్ణవి ముగ్గురు ఒకే చోటున్నారు. ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.